ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. శనివారం రోజున పిండి దీపం వెలిగిస్తే త్వరగా కోటీశ్వరులు అవుతారు. శనివారం అంటేనే చాలా పవిత్రమైన రోజు. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి చెందిన రోజు. ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేయలేని వారు ప్రతి శనివారం ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఆ వెంకన్న అనుగ్రహంతో మీ ఇల్లంతా కూడా కనకవర్షంతో నిండిపోతుంది. అత్యంత శక్తివంతమైన దీపాలతో పిండి దీపం ఒకటి. పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా అంటే చాలా ఇష్టమైన దీపం. ప్రతి శనివారం పిండి దీపం వెలిగిస్తే మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అసలు పిండి దీపం ఎలా వెలిగించాలి, అలాగే శనివారం పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోకి మొదటిగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. శనివారం వెంకటేశ్వర స్వామికి పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ వీడియోలో చెప్పే విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీ సమస్యలన్నీ కూడా క్షణాల్లో తీరిపోతాయి. ఊహించలేనంత ఐశ్వర్యాన్ని పొందుతారు. శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. శనివారం తలస్నానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ప్రతి శనివారం తలస్నానం చేస్తారో అలాంటి వారికి సుసంపన్నంగా ధనయోగం సిద్ధిస్తుందని నమ్మకం. అలాగే శనివారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మిగతా ఏ రోజుల్లోనూ పూజ గదిని శుభ్రం చేయకూడదు. ఇక శనివారం పూజ చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని పూజ గదిలో ముగ్గు వేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో నిండుగా అలంకరించుకోండి. తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా చాలా ఇష్టం. కాబట్టి శనివారం దీపారాధన చేసేటప్పుడు కొన్ని తులసి ఆకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరిపోతాయి. మీ కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. మన హిందూ పురాణాల ప్రకారం పిండి దీపానికి చాలా అంటే చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం నాడు కూడా వెంకటేశ్వర స్వామి పటం ముందు పిండి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది.
పిండి దీపం ఎలా తయారు చేయాలంటే, కొంచెం బియ్య పిండిని తీసుకొని అందులో బెల్లం తురుము అలాగే కొంచెం ఆవు నెయ్యిని కలిపి నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా తయారు చేసుకొని ఆ పిండితో ఒక ప్రమిదను తయారు చేసుకోండి. దీన్ని పిండి ప్రమిద అని అంటారు. ఈ పిండి ప్రమిదకు చాలా శక్తి ఉంటుంది. ఈ పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 7 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి ముందు దీపం వెలిగించాలి. ఇక ఈ పిండి దీపం వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ కూడా ప్రత్యక్షమవుతారట. కాబట్టి పిండి దీపానికి నమస్కారం చేసుకొని మీ సమస్యలన్నిటినీ కూడా ఆ స్వామివారికి చెప్పుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరే ఆ వెంకన్న ఎంతో సంతోషిస్తాడు. అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు 21 యాలకులను తీసుకొని వాటిని ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలగా తయారు చేసి ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఏదైనా ఒక శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి యాలకుల మాలను సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. జీవితంలో డబ్బు కొరత అనేది ఏర్పడదు. కాకాకి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి ప్రతి శనివారం రోజున కాకికి అన్నం పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. రాగి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. మనలో చాలామందికి సొంతింటి కల అనేది ఉంటుంది. అలాగే భూములు కొనాలనే ఆశ కూడా ఉంటుంది. అలాంటి వారు ప్రతి శనివారం రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రాగి చెట్టుకు 11 ప్రదక్షిణలు చేస్తే మీ సొంతింటి కల ద్వారా నెరవేరుతుంది. మీ ఆస్తుపాస్తులన్నీ కూడా రెట్టింపు అవుతాయి. మీ జాతకంలో విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. అలాగే ఏదైనా ఒక శనివారం నాడు ఒక రాగి ఆకుని ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి బీరువాలో రాగి ఆకును పెట్టుకుంటే మీ ఇంటికి అకస్మాత్తుగా ధనం వస్తుంది. ఇంటి ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. శనివారం రోజున కొత్త చీపురును కొంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో కనక వర్షంతో నిండిపోతుంది. అలాగే శనివారం నాడు పొరపాటును కూడా ఇంట్లో ఉన్న పాత చీపురును బయట పడేయకండి.
అలా చేస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం కూడా నశించిపోతుంది. తమలపాకులు లక్ష్మీదేవికి ఆకర్షిస్తాయి. కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజున మీ ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండిపోతుంది. అలాగే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటానికి మల్లెపూలను సమర్పించండి. మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెలలోనే నెరవేరిపోతాయి. ఇక ముద్ద కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి ప్రతి శనివారం నాడు ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కుటుంబానికి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఏదైనా ఒక శనివారం రోజున 5 యాలకులను తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతి శనివారం గోవిందనామాలను చదువుకోండి. గోవిందనామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. శనివారం రోజున నూనె కొనకూడదు. శనివారం నూనె కొంటే అప్పులు పాలవుతారు. జీవితాంతం కూడా పేదరికంతో బాధపడతారు. అలాగే శనివారం రోజున పొరపాటును కూడా ఉప్పు కూడా కొనకూడదు. శనివారం ఉప్పు కొంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే శనివారం రోజున కొత్త బట్టలు కూడా కొనుక్కోకూడదు. అలాగే శనివారం నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. శనివారం నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే జీవితాంతం దరిద్రం వెంటాడుతూ ఉంటుందట. ప్రతి శనివారం నీలం రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం కూడా తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఏనాటి శని దోషాలతో బాధపడేవారు ప్రతి శనివారం ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయండి. మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం అనేది పెరుగుతుంది. ఇలా శనివారం రోజున పిండి దీపం వెలిగిస్తే త్వరగా కోటీశ్వరులు అనేది అవుతారనమాట. తెలుసుకున్నారు కదండి ఎలా పెట్టాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.